Good evening. Kalyan గారితో సినిమా చేస్తే నా అదృష్టం ఏంటంటే, మనం ఏ సినిమాకి వెళ్ళా మన సినిమా ప్రమోషన్ జరిగిపోతుంటుంది అక్కడ. ఫస్ట్ ఒక డైరెక్టర్ పక్షపాతిగా ట్రైలర్ చూడగానే నాకు ఫస్ట్ నాని గురించి మాట్లాడించింది. నాని ఎక్స్ట్రాడినరీగా ఉంది ట్రైలర్, సూపర్ కట్. అతనే ఎడిటర్ అని కూడా చెప్పారు. సో ఇంకేముంది, సవ్యసాచి ఒక డైరెక్టర్ కమ్ ఎడిటర్ అవుతే సినిమా డబల్ కమ్ ఎయిటా, ఇంకేముంది అంతకంటే. అండ్ ఇందాక చెప్పినట్టు పొలిమేర ఫంక్షన్కి వెళ్ళా నేను, కామాక్షి అండ్ అనిల్ గారు అనిల్ గారు అప్పుడు పొలిమేర ఫంక్షన్కి వెళ్ళాను. అది పొలిమేర టూ అయింది, త్రీ ఫోర్ ఫైవ్ కూడా అవ్వచ్చు తెలియదు. అలాగే భీమ్స్ ధమాకా ఫంక్షన్కి వెళ్ళాను నేను. So the rest is history. Naresh గారితో అండ్ మా విజయ్ నాంది. సో అలాగే అదే ఆ రకంగానే చిట్టూరు సీన్ గారికి, పవన్ గారికి కూడా అదే సెంటిమెంట్ వర్కౌట్ అవ్వాలని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ సినిమా పొలిమేరలు దాటి ధమాకా సౌండ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా మా విజయ్ చెప్పినట్టు చాలాసేపు మాట్లాడారు అందరూ. డైరెక్టర్ గారు కోర్స్ ఫస్ట్ సినిమా ఎమోషన్ ఆయన, కామాక్షి గారు చాలాసేపు మాట్లాడారు, అలాగే మా డైరెక్టర్ గారు. నా ఆశ్చర్యం ఏంటంటే వీళ్ళందరూ కలిసి రెండు గంటల సినిమా ఎలా తీశారని. So that is going to be the biggest surprise అని నా feeling. I'm waiting for that surprise. And Ramesh Reddy గారు ఎక్స్ట్రానరీగా ఉందండి మీ విజువల్స్, సూపర్. అండ్ మీరు చాలా ఫాస్ట్ అని చెప్పారు నరేష్ గారు. That is the need of an hour actually. So మీ ఇద్దరి గురించి మాట్లాడాలి, బట్ మీ ఇద్దరి గురించి అందరి గురించి మీరే మాట్లాడారు, మళ్ళీ మీ ఇద్దరి గురించి నేను మాట్లాడే వెంటనే హర్ష అండ్ జీవన్. చాలా టైం అయిపోయింది యాక్చువల్గా. చిట్టూరు సీన్ గారి గురించి చాలా మాట్లాడాలి నేను, మేబీ సక్సెస్ మీట్కి మళ్ళీ అప్పుడు ఆయన గురించి చెప్తాను నేను, చిట్టూరు సీన్ గారి గురించి డెఫినెట్గా. నరేష్ గారి గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. నేను ఈవీవి గారి సినిమాలు చూసిన తర్వాతే నేను సినిమా రైటర్ అవ్వాలనుకున్నాను. అక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. సో పరోక్షంగా నా సినిమాల్లో ఏమాత్రం ఎంటర్టైన్మెంట్ బాగుంటుందన్నా, పాటలు బాగుంటాయన్నా, ఇంకేమన్నా నా సినిమాల్లో నచ్చే విషయాలు ఉంటే మట్టుకు వాటి మీద నాకు ఈవీవి గారి యొక్క స్ట్రాంగ్ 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 ఇన్ఫ్లుయెన్స్ నా మీద ఉందండి. ఆయనతో డైరెక్టర్ అయ్యాక కలిసాను నేను ఒకసారి, బట్ ఆయనతో ఎక్కువ టైం ఎప్పుడు స్పెండ్ చేయలేదు, ఆ రిగ్రెట్ ఎప్పుడు ఉంటుంది నాకు. సో నరేష్ గారి ఫంక్షన్కి నాకు ఎప్పుడైనా ఇన్విటేషన్ వచ్చిందంటే నేను ఇంకా సెకండ్ థాట్ కూడా ఉండదు నాకు, ఇమ్మీడియట్గా నేను వచ్చేస్తాను అంటాను. ఎందుకంటే నేను డాడీతో ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయాను. At least I have that privilege now. Naresh గారితో నాకు ఆ టైం స్పెండ్ చేసే అవకాశం ఉంటుందని ఫీల్ అవుతాను. నాకు ఆయన అంటే అంత ఇష్టం. అంటే ఈవి గారి యొక్క స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ నా మీద ఉంటుంది. జస్ట్ because if him, ఆయన వల్లే నేను, because of him I'm here అని నేను చాలాసార్లు చెప్పాను. నేను కంటిన్యూగా ఇంతమంది కొత్త డైరెక్టర్లు అని అన్నప్పుడు నేను నేనే ఇంకా లెక్క అడుగుదామనే టైంకి విజయ్ చెప్పాడు ముప్పై ఐదు మంది డైరెక్టర్లు అంటే.
డెఫినెట్గా సినిమా ఇండస్ట్రీలో కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తున్నప్పుడు ఎవరికి అవకాశం ఇచ్చినా ఒక్క వ్యక్తికి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. బట్ ఒక డైరెక్టర్కి అవకాశం ఇస్తే ఆ డైరెక్టర్ వలన ఒక రెండు మూడు వందల టెక్నీషియన్లు, ఒక ఆరు నెలలు, ఆ తర్వాత ఒక కొత్త లిరిసిస్టులు, అబ్బాయిలాగా ఒక కొత్త లిరిసిస్ట్ వచ్చినట్టు, ఒక కొత్త కొరియోగ్రాఫర్ వచ్చినట్టు. సో ఇండైరెక్ట్లీ ఒక డైరెక్టర్కి అవకాశం ఇస్తే ఎంతో మందికి ఇండైరెక్ట్గా అవకాశం ఇచ్చినట్టు. సో మీరే లెక్కేసుకోండి, ముప్పై ఐదు ఇంటూ కొన్ని వందల మందికి మీరు ఒక అవకాశం ఇచ్చారు sir. It's not a joke, it's a great thing నాకు తెలిసి. అండ్ ఇందాక విజయ్ చెప్పినట్టు ఆయన అసలు చెయ్యని జోనర్ లేదు. అసలు నాంది అవ్వచ్చు, గమ్యం అవ్వచ్చు, వెనకాలకి వెళ్తే వేదం అవ్వచ్చు, ఇంకోటి సినిమా విశాఖ ఎక్స్ప్రెస్ నాకు చాలా ఇష్టం, హిచ్కాక్ గారి నవల్ బేస్ మీద చేసిన సినిమా. అసలు ఆయన ఫస్ట్ సినిమా అల్లరి కాబట్టి ఆయన అల్లరి నరేష్ అంటున్నాడు తప్ప ఆయన అన్ని జోనర్లు టచ్ చేశారు. ఏ డైరెక్టర్ స్క్రిప్ట్తో వెళ్ళినా రెడీగా ఉంటారు కాబట్టి ఆయన అల్లరి నరేష్ కాదు, అందరి నరేష్. యాక్చువల్గా ఇక్కడి నుంచి మనం టైటిల్ మార్చేద్దాం సీరియస్లీ. ఎందుకంటే నాకు ఎంత ప్రౌడ్ ఫీలింగ్ వచ్చిందంటే రాగానే జనరల్గా నా నా ఆడియో ఫంక్షన్స్, నా ప్రీ రిలీజ్ ఈవెంట్లు జరిగినప్పుడు మా విజయ్ ఆ ఏవీలు చూసుకోవడం, ప్రోమోలు కట్ చేసి నాకు చూపించడం, మిగతాయి చేయడం, ఈ పనులలో ఉండేవాడు. నేను టక్కన రాగానే నా పక్కన నా ఆడియో ఫంక్షన్లు చూసిన విజయ్ నా పక్కన డైరెక్టర్గా కూర్చోబెట్టాడు. నరేష్ గారు మనస్ఫూర్తి ఇంకోసారి నేను thanks చెప్తున్నానండి విజయ్ డైరెక్టర్ చేసినందుకు. నా ఫస్ట్ సినిమా అప్పుడు కూడా అంత అంత టెన్షన్ క్రియేట్ అయింది నాకు ఆ రోజు నాంది రిలీజ్ అవుతున్నప్పుడు, విజయ్ గారు హిట్ కొట్టాలి, విజయ్ గారు హిట్ కొట్టాలని. సో ఇలాంటి ఎందరో మందిని ఇంతమందిని మీరు ఇక్కడ తీసుకురావడం అనేది it's I mean you're truly blessed అండి. వీరందరి బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది డాక్టర్ అవ్వాలనుకుని యాక్టర్ అవ్వాలంటారు, బట్ డాక్టర్లు అయిన తర్వాత కూడా వీళ్ళు ఆయన యాక్టర్ అవ్వడం, ఆయన డైరెక్టర్ అవ్వడం, I mean it's quite surprising. I truly understand what you guys said. I mean మీకు ఉన్న సినిమా మీద ఉన్న ప్యాషన్, మీకు సినిమా మీద ఉన్న కసి, అదంతా మీ ఎమోషన్లో నాకు అర్థమైంది. ఒక బుల్లెట్ ట్రైన్ లాగా దూసుకుపోతున్న బీమ్స్, ఒక బుల్లెట్ ట్రైన్లా దూసుకుపోతున్న బీమ్స్ ఈ రైల్వే కాలనీ దగ్గర ఆగి ఇక్కడ మీ అందరితో ట్రావెల్ చేసి దీనికి ఒక అద్భుతమైన మ్యూజిక్, మంచి పాటలు, మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారని చెప్తున్నారు. ఒక డైరెక్టర్ ఎగ్జైట్ అవ్వకపోతే, ఒక రచయిత ఎగ్జైట్ అవ్వకపోతే అంతసేపు మాట్లాడండి బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి. I'm truly looking forward for this film. ఇకపోతే నేను నా ఐబొమ్మ ఇన్సిడెంట్ తర్వాత ఫస్ట్ టైం నేను మీడియాని చూస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మనందరం సినిమా ఇండస్ట్రీ తరఫున చెప్పుకోవాలి, పైరసీ సినిమాలు చూపించే ఐబొమ్మ ఆవిడికి ఒరిజినల్ బొమ్మ చూపించిన యావత్తు పోలీస్ యంత్రాంగానికి, సివి ఆనంద్ గారికి, మా సజ్జనార్ సార్ గారికి ఇండస్ట్రీ తరఫున మనందరి తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ twenty first November twelve A railway colony నాతో పాటు చూడొచ్చు. నేను కూడా మార్నింగ్ షో చూస్తున్నాను.
Thank you sir, thank you so much. అక్కడ ప్రామిస్ చేశారు కదా అప్డేట్ ఇస్తానని చెప్పి, ప్లీజ్.
ఇక్కడ చదివా నేను, మనుషులు ఎందుకు నోరు జారుతారు అంటే నాలుక తడిగా ఉంటుంది కాబట్టి అంట. జోక్. సో రాగానే జీవన్ క్వశ్చన్ తప్పించుకుందామని ఇస్తానులే అప్డేట్ అన్నాను. నేను మర్చిపోలేదు, బట్ మర్చిపోదాం అనుకున్నాను, బట్ వాళ్ళు మర్చిపోలేదు. యా, ఉస్తాద్ భగత్ సింగ్ సాంగ్ డిసెంబర్లో ఉంటుంది. సాంగ్ డిసెంబర్లో రిలీజ్ చేస్తున్నాం. డేట్ అనేది కన్ఫర్మ్ చేసాక చెప్తాను. Thank you.